Praise Lord, hallelujah, hallelujah. దేవునికి స్తోత్రం కలుగుగాక. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు మనము ముప్పై మూడవ రోజు ఉపవాస ప్రార్థనలో మనము కొనసాగడానికి దేవుడు తన కృపను చూపించి ఉన్నాడు. Praise Lord, hallelujah. ఈరోజు ఇక ఉపవాస ప్రార్థనకు ఏర్పరచబడిన లేఖన భాగాన్ని మనము చదువుకుందాం. దానియేలు గ్రంథం ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనం. దానియేలు గ్రంథం ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనం. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్ర పరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. Praise Lord. మనము ఇప్పుడు ఈరోజు ముప్పై మూడవ రోజు ఉపవాస ప్రార్థనలో మనం ఉంటా ఉన్నాం. Praise Lord, హల్లెలూయా. కదా, ఫాస్టింగ్ ప్రేయర్ వచ్చేసి అది పవర్ఫుల్ ప్రేయర్. ఫాస్టింగ్ ప్రేయర్ అంటే ఎలాంటిది? అది చాలా శక్తివంతమైన ప్రార్థన. Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చాలామంది జీవితాల్లో ట్రెడిషనల్ ఫాస్టింగ్ ఉండేవాళ్ళుగా ఉంటారు. అంటే ఆచార సంబంధంగా మరి ఫాస్టింగ్ ఉండేవారుగా మరి ఉంటారు. Praise Lord, హల్లెలూయా. మన జీవితంలో ఆచార సంబంధమైన ఉపవాస ప్రార్థన కాదు, కానీ ఆత్మ సంబంధమైన ఉపవాస ప్రార్థన మన జీవితంలో ఉండాలి. Praise Lord, హల్లెలూయా. ఎటువంటి ఉపవాస ప్రార్థన మనలో ఉండాలంట? ఆత్మ సంబంధమైన ఉపవాస ప్రార్థన ఉండాలి కదా. లోకంలో అందరూ కూడా ఆచార సంబంధమైన ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అయితే దేవుడు కోరుకునేది ఏదంటే ఆత్మ సంబంధమైన ఉపవాస ప్రార్థనను దేవుడు కోరుకునేవాడుగా మరి ఉంటా ఉన్నాడు. Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక కదా. ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో నిజముగా ఏముందంటే దేవుని యొక్క శక్తి మరి ఉంటా ఉంది. హల్లెలూయా. ఎటువంటి ఉపవాస ప్రార్థనలో దేవుని శక్తి ఉందంటే ఆత్మ సంబంధమైన ఉపవాస ప్రార్థనలో దేవుని యొక్క శక్తి మరి ఉంటా ఉంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక కదా. ఈ యొక్క ఉపవాస ప్రార్థనలలో మరి దావీదు దానియేలును మనం చూస్తున్నాము. ఆయన తన యొక్క శరీరాన్ని అపవిత్రపరచుకొనకూడదని చూస్తూ ఉన్నాడు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి ఇక దానియేలు యొక్క జీవితంలో ఆయన ఏదో ఒక ఫేమస్ కావాలని, ఏదో మరి మంచి పేరు ప్రతిష్టలు మరి తెచ్చుకోవాలన్న ఉద్దేశము దానియేలులో లేదు. కానీ దానియేలులో ఎటువంటి ప్రార్థన కలిగి ఉన్నాడంటే ఆత్మ సంబంధమైన ప్రార్థనను కలిగిన వాడుగా మరి ఉంటా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కదా. దానియేలు శరీర సంబంధమైన వ్యక్తిగా లేడు, కానీ ఆత్మ సంబంధమైన వ్యక్తిగా మరి ఉంటా ఉన్నాడు. Praise lord. ఈ యొక్క ఆత్మ సంబంధమైన వ్యక్తిగా ఉంటున్న వారి జీవితాలలో మరి ఎటువంటి ఆలోచనను వారు కలిగి ఉంటారంటే, మరి మరి అన్యదేశంలో ఉన్నప్పటికీ, అన్యుల మధ్యలో ఉన్నప్పటికీ కూడా మరి ఏ విధముగా ఉండాలి అన్న ఆలోచనను ఎరిగిన వారుగా మరి ఉంటారు. Praise lord కదా. దానియేలును షడ్రక్ మెషక్ అబేద్నెగోలను ముగ్గురిని కూడా యెరూషలేములో నుంచి బబులోనుకు మరి నెబుకద్నెజరు రాజు చెరగొని తీసుకుని వచ్చినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. ఈ యొక్క సందర్భంలో మనము చూస్తూ ఉన్నాము, మరి దానియేలుకు మరి అక్కడ ఉంటున్న యవనస్తులందరికీ కూడా మరి రాజభోజనము పెట్టాలని చెప్పేసి రాజు ఆజ్ఞాపించాడు. ఏ భోజనం పెట్టాలని? రాజభోజనము పెట్టాలని రాజు ఆజ్ఞాపించాడు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అక్కడ ఉన్న వారందరూ కూడా ఏం చేస్తున్నారంటే రాజభోజన విషయములో ఆసక్తిని కనపరుస్తూ ఉన్నారు. కానీ అయితే దానియేలు యొక్క జీవితంలో దానిని గురించి ఆసక్తి కనపరచడం లేదు. మరి దానియేలు యొక్క జీవితంలో ఒక ఆలోచన ఉంది. రాజభోజనం అంటే ఏ విధంగా ఉంటుంది? మనము యెరూషలేములో లేము, ఇప్పుడు ఎక్కడ ఉన్నామో? బబులోనులో మనము ఉంటా ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కదా. నపుంసకుల అధిపతిని రాజభోజనం ఏ విధముగా ఉంటుందో అడిగినప్పుడు మరి ఆ యొక్క నపుంసకుల అధిపతి ఉన్న సంగతి ఉన్నట్లుగా మరి తెలియజేశాడు. బయలుకు బలిగా ఇచ్చిన తర్వాత ఆహారము సిద్ధము చేయబడుతుందని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, ఆ సమయంలో మనం చూస్తూ ఉంటున్నాము, దావీదు అంటా ఉన్న దానియేలు అంటున్నాడు, రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచకొనకూడదని. హల్లెలూయా. దేనిని పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకోకూడదు అనుకుంటున్నాడు?
రాజు భుజించు భోజనమును పానమును చే ద్రాక్షారసం పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి. హల్లెలూయా. దానియేలు యొక్క ఉద్దేశం, దానియేలు యొక్క ఆలోచన మరి ఏముందంటే, నేను నా దేవుని దృష్టిలో నేను ఏ విధంగా ఉండాలి? పరిశుద్ధుడుగా నేను ఉండాలి. నేను నా దేవునినే మెప్పించేవాడుగా నేను ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి దేవునిని మెప్పించాలనుకున్నప్పుడు, దేవునిని ప్రేమించే వారి యొక్క జీవితంలో ఎటువంటి ఆత్మ సంబంధులుగా మరి ఉంటారంటే, మరి దేవునికి అయిష్టకరమైనది ఏది కూడా నేను చేయకూడదు అన్న ఆలోచనను కలిగిన వాళ్ళుగా మరి ఉంటారు. Praise lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. ఇక దానియేలు తన జీవితంలో మరి ఏదో ఒక నేను ఉన్నతమైన స్థితికి రావాలి అన్న ఆలోచనలో లేడు. కానీ అయితే మరి ఆ యొక్క రాజభోజనమును తిని నన్ను అపవిత్రపరచుకొనకూడదు అన్న ఆలోచననే కలిగి ఉన్నాడు. ఇంకా వేరే ఆలోచన ఏమీ లేదు. నేను దేవునినే నేను ప్రేమించాలి, దేవునికి విరుద్ధమైనది నేను ఏది కూడా చేయకూడదు అన్న విధముగా. Praise lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందును బట్టి మరి దానియేలు అడిగింది ఏమంటే, నాకు రాజభోజనం వద్దు, నాకేం కావాలి, నాకు శాకాహారమే కావాలి అన్నాడు. Praise lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, ఉపవాస ప్రార్థనలు ఏముందంటే దేవుని యొక్క శక్తి మరి ఉంటా ఉంది. మనం తినే ఆహారం విషయంలో కూడా మనం ఏం కలిగి ఉండాలంటే జ్ఞానం కలిగి ఉండాలి కదా. మనం అన్యుల మధ్యలో వెళ్ళినప్పుడు, మరి అనేకుల మధ్యలో వెళ్ళినప్పుడు మన యొక్క ఆహారము, మన పానము అది దేవునికి ఇష్టమైనదా కాదా అన్న ఆలోచన శక్తి మన జీవితంలో ఉండాలి. Praise lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దాన్ని బట్టి దేవుడు దానియేలుతో అంటున్నాడు, దానియేలు నీవు నాకు బహుప్రియుడు అంటా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడండి దేవుడు? దానియేలు నీవు నాకు బహుప్రియుడవు అంటా ఉన్నాడు. ఎందుకంటే ఆహారం విషయంలో కూడా దేవునిని నిర్లక్ష్యం చేసిన వాడు కాదు, పరిశుద్ధతను నిర్లక్ష్యం చేసిన వాడు కాదు దానియేలు యొక్క జీవితములో. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise lord. దేవునికి స్తోత్రం. మరి యొక్క దానియేలు యొక్క ఉపవాసము కదా, ఇరవై ఒక్క రోజు ఉపవాసము దానియేలు చేశాడు. ఇరవై ఒక్క ఒకటవ తారీఖున దేవుడు ఏం చేశాడంటే దావీదుకు దేవుడు మరి గాబ్రియేలు దూత మూలకంగా జవాబును ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. గాబ్రియేలు మూలకంగా దేవుడు ఏం చేశాడు? ఉత్తరమును దయచేశాడు. గాబ్రియేలు అంటా ఉన్నాడు, నీవు చేసిన ప్రార్థన మొదటి మొట్టమొదటి రోజున నాకు చేరింది. అయితే పారసిక దూతలు నాకు అడ్డముగా వచ్చినప్పుడు నాకు మిఖాయేలు వచ్చి ఏం చేసిందంటే నాకు సహాయము చేసింది. నేను వాడిని తప్పించుకొని మరి దేవుడిచ్చిన వర్తమానాన్ని నేను తీసుకుని వచ్చాను అని చెప్పేసి మరి గాబ్రియేలు చెప్తా ఉంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగునుగాక కదా. దానియేలు యొక్క ప్రార్థన మరి పవర్ఫుల్ ప్రేయర్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దానియేలు దేవునితో సహవాసం చేసేవాడుగా ఉంటా ఉన్నాడు. దానియేలు ప్రతిరోజు కూడా ముమ్మారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవాడుగా మరి ఉంటా ఉన్నాడు. మేడగది మీదకి వెళ్ళి యెరూషలేము కిటికీలు తెరిచి ప్రార్థన చేసేవాడుగా మరి ఉంటా ఉన్నాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా కదా. దానియేలు యొక్క శక్తివంతమైన ప్రార్థన, హల్లెలూయా. ఆ ప్రార్థన జీవితము, ఆ పరిశుద్ధ జీవితము ఏమి చేసిందంటే సింహాల నోళ్లను మూయ మూయబడినట్లుగా చేసింది. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. ఉపవాస ప్రార్థనలో ఏముందంట? శక్తి మరి ఉంటా ఉంది. మన ఉపవాసము ఆచార సంబంధమైన ఉపవాసం కాదు, కానీ ఆత్మ సంబంధమైన ఉపవాసము కలిగిన వారై మన జీవితంలో ఉపవాస ప్రార్థనలు మరి ఆసక్తితో, అత్యాసక్తితో మరి హృదయపూర్వకముగా మనము దేవునికి చేసేవారుగా మన జీవితంలో ఉండాలి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. తప్పిపోయిన కుమారుని విషయంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. తప్పిపోయిన కుమారుడి విషయంలో మనం చూస్తున్నాం. తండ్రిని మరి వచ్చి అడుగుతూ ఉన్నాడు కదా, మరి తండ్రి నాకు ఆస్తిలో నాకు భాగము కావాలి అని చెప్పేసి అన్నాడు. తండ్రి ఎంత చెప్పినా కూడా కుమారుడు ఒప్పినాడా? ఒప్పుకోలేదు. చివరికి మరి తండ్రి ఏం చేశాడంటే ఆస్తి ఇచ్చి పంపించేశాడు. మరి దూర ప్రయాణం చేసి వెళ్ళాడు, దూరదేశానికి వెళ్ళాడు. మరి స్నేహితుల వలన, దుర్వ్యాపారం వలన, దుర్వ్యసనాల వలన ఉన్న ఆస్తినంతా కూడా పోగొట్టుకున్నాడు. చివరికి ఆ యొక్క తప్పిపోయిన కుమారునికి తినడానికి ఆహారం కూడా దొరకలేని స్థితి. హల్లెలూయా. ఆకలితో అలమటిస్తా మరి ఉంటా ఉన్నాడు. ప్రైజ్ లార్డ్, దేవునికి స్తోత్రం. ఆహారం ఎక్కడ కూడా ఆ యొక్క వ్యక్తికి దొరకలేదు.
Praise lord, హల్లెలూయా. ఏదైనా ఒక పని చేసుకొని ఆహారం తిందామనుకున్నాడు, కానీ ఒక పని దొరికింది, పందులు కాసే పని దొరికింది. ఆ పందులు కాసే పని దొరికినప్పుడు పందులను మేపుతున్న పొట్టు తినైనా కడుపును నింపుకుందామన్నప్పుడు పందులు కూడా మరి ఆ యొక్క పొట్టును తినడానికి అనుమతి ఇవ్వలేదు. హల్లెలూయా. ఆ సమయంలో ఆ యొక్క కుమారునికి ఏది జ్ఞాపకం వచ్చిందంటే, నా తండ్రి ఇంటిలో అనేక మంది పనివాళ్ళు ఉన్నారు, నేను ఇక్కడికి ఇక్కడ ఆకలితో నేను చచ్చిపోతా ఉన్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ చూస్తున్నాం, ఈ ఆకలి ఎటువంటిదంటే మరి తండ్రికి దూరం అయిపోయి దరిద్రుడిగా అయిపోయి ఆహారము లేని బ్రతుకు జీవితము. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆయనకి ఎటువంటి ఆకలి కలిగిందంటే మరి తండ్రి దగ్గరికి వెళ్ళాలన్న ఆకలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. తండ్రి దగ్గరికి మరి వెళ్తా ఉన్నాడు. తండ్రితో మరి ఇలా చెప్పాలనుకున్నాడు, తండ్రి నేను పరలోకంలో ఉన్న నా తండ్రికి భూలోకంలో ఉన్న నీకు నేను విరోధముగా నేను పాపము చేశాను, నన్ను క్షమించమని అడుగుదామని చెప్పేసి వెళ్తూ ఏడుస్తూ వెళ్తా ఉన్నాడు. దూరమున చూచిన తండ్రి మరి పరిగెత్తుకొని వచ్చి ఆ యొక్క కుమారుని ఏం చేస్తున్నాడంట, కౌగలించుకున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు. Praise lord, హల్లెలూయా. చూడండి తండ్రి యొక్క ప్రేమ ఏ విధంగా ఉంటా ఉందో. మరి వెంటనే ఆ కుమారునికి స్నానం చేయించి, ఆ కుమారునికి వస్త్రం ప్ర ప్రశస్తమైన వస్త్రాలు తొడిగించి, ఆ కుమారునికి ఆహారం పెట్టి, ఉంగరం పెట్టి, మరి అన్ని రకాలుగా మరి తండ్రి జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక కదా. మన జీవితంలో మనము ఎటువంటి దాహాన్ని కలిగి ఉండాలి, ఎటువంటి దప్పికను మన జీవితంలో కలిగి ఉండాలంటే కోరాహు కుమారులకు కలిగిన దప్పిక ఆశను మన జీవితంలో కలిగి ఉండాలి కదా. కోరాహు కుమారులు అంటా ఉన్నారు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్లు ప్రభువా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతా ఉందయ్యా అంటా ఉన్నాడు. Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ యొక్క కోరాహు కుమారుల యొక్క ఆశ అంటే దేవుని సన్నిధికి ఎప్పుడు పోదామా, ఎప్పుడు మనం ప్రార్థన చేద్దామా అని. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కోరాహు కుమారుల్లో ఉంటున్న ఆ యొక్క ఆత్మీయ దాహము, ఆత్మీయ ఆకలి ఏదంటే దేవుని సన్నిధికి ఎప్పుడు మనము వెళ్దామా, ఎప్పుడు నేను వెళ్దునా అని చెప్పేసి అనుకుంటా ఉన్నాడు. Praise lord, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే దేవుని సన్నిధిలోనే మనకి ఏం జరుగుతుందంటే దాహము తీర్చబడేదిగా ఉంది. దేవుని సన్నిధిలోనే మనకు ఆకలి తీర్చబడేదిగా ఉంది. ఎందుకంటే ఆయనే జీవజలమై ఉంటున్నాడు, ఆయనే జీవాహారమై ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు అంటున్నాడు కదా, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును అని చెప్పి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మన జీవితంలో మరి ప్రార్థన చేసినప్పుడు, మనం ఆయన మీద ఆధారపడినప్పుడు, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, దేవుడు ఆత్మ సంబంధమైన ఆహారముతో మనల్ని తృప్తిపరిచేవాడుగా ఉంటా ఉన్నాడు. ఆత్మ సంబంధమైన మరి నీటితో దేవుడు మనల్ని తృప్తిపరిచేవాడుగా మరి ఉంటా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని వాక్యంలో చూస్తాం, యేసు ప్రభు అంటాడు, మొదట నా రాజ్యమును నీతిని వెతకండి, సమస్తము మిమ్మల్ని ఏం చేస్తుంది? వెంబడిస్తుందని. Praise lord. దానియేలు జీవితంలో చూస్తుంటున్నా, దేవుని రాజ్యాన్ని నీతిని వెతుకుతా ఉన్నాడు. దేవుని కొరకు సాక్ష్యంగా జీవిస్తున్న విధానాన్ని బట్టి దానియేలు జీవితంలో ఏమి చేయబడ్డాడంటే, సింహపు గుహలో సింహముల యొక్క బారి నుంచి తప్పించబడమే కాదు కానీ ఆ యొక్క దేశానికి ప్రధానమంత్రిగా దానియేలు చేయబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు గొప్ప జయాన్ని మరి దానియేలుకు అనుగ్రహించిన వాడుగా మరి ఉంటా ఉన్నాడు. ప్రియులారా, ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో మనం ఆచార సంబంధమైన ఉపవాస ప్రార్థన కాదు, ఏదో మన కోరికలను తీర్చుకోవడానికి ఉపవాస ప్రార్థన కాదు. ప్రభువా, నేను నీ కోసం పరిశుద్ధంగా నేను జీవించాలి ప్రభువా, నాయన నీ కొరకు నేను సాక్షిగా జీవించాలయ్యా ప్రభువా, నేను నిన్ను మహిమపరిచే వ్యక్తిగా నేను ఉండాలి. దానియేలు వలె, షద్రక్ మేషక్ అబేద్నెగో వలె ప్రభువా, నన్ను యోసేపు వలె నేను నిన్ను మహిమపరిచే బిడ్డగా నేను ఉండలాగున నాకు సహాయం చేయి ప్రభువా అని ప్రభు మీద ఆధారపడినప్పుడు, ప్రభువును వెంబడించినప్పుడు, ప్రభువు ఈ యొక్క ఉపవాస ప్రార్థనలలో దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఉపవాస ప్రార్థనలో ఉంటున్న శక్తిని మీ జీవితాల్లో మరి మీరు అనుభవించబోతా ఉన్నారని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తా ఉన్నాడు. అటువంటి గొప్ప కార్యములను దేవుడు ఈ యొక్క ఉపవాస ప్రార్థనకు వచ్చిన మీ జీవితాల్లో, యూట్యూబ్లో చూస్తున్న మీ జీవితాల్లో నా దేవుడు కలిగించునుగాక, గొప్ప విజయమును దయచేయునుగాక, గొప్ప కార్యములు నా దేవుడు దయచేసి నడిపించునుగాక. Amen, amen, amen. Hallelujah, hallelujah Lord. Thank you Jesus.